అధ్యక్ష, బీర్ల ఐలన్న గారు కోరినట్టుగా యాదగిరిగుట్ట కాడ కూడా తప్పకుండా ఎక్కువ భక్తులు వస్తూ ఉంటారు. మంచి నాణ్యమైనటువంటి ఫుడ్ కానీ ఇతర షాప్స్ కూడా వాళ్ళ మహిళా సంఘాలు పెట్టుకోవడానికి తప్పకుండా అక్కడ ప్రోత్సహిస్తాం అధ్యక్ష. కలెక్టర్ గారిని కూడా ఈరోజు మరి కోరుతాము, వారి అక్కడ నుంచి ప్రతిపాదనలు ఇమీడియట్లీ తీసుకొని పంపించమని. అదేవిధంగా వడ్డీ లేని రుణాలు కూడా గతంలో 3,500 కోట్లు ఎగ్గొట్టిపోయిన అధ్యక్ష. మహిళా సంఘాలకు ఇవ్వాల్సినటువంటి పావుల వడ్డీ అని పావుల వడ్డీ కూడా ఇవ్వలేదు. ఇవాళ వాళ్ళు బయటికి పోయి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ మనము ప్రతి సంవత్సరం మహిళా సంఘాలకు 20,000 కోట్ల రూపాయలను ఇస్తా ఉన్నాం అధ్యక్ష. ఖచ్చితంగా ఇప్పటికీ 3 దఫలుగా వారు అన్నట్టుగా వడ్డీ లేని రుణాలు అందించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా చీరలు కూడా యాక్చువల్గా మేము ఫస్ట్ అనుకున్నది 67 లక్షల మందికే మన సంఘంలో ఉన్న సభ్యులకే ఇవ్వాలని అనుకున్నాము. కానీ మహిళల యొక్క కోరిక ముఖ్యమంత్రి గారు అన్ని రకాలుగా ఆలోచించి ఖచ్చితంగా అందరికీ ఇవ్వండి అని కోరడంతో అందరికి ఇచ్చినాం అధ్యక్ష. ఎక్కడన్నా మిస్ అయితే అక్కడ కలెక్టర్లను కానీ ఆడ మహిళా సంఘాల వాళ్ళ అధ్యక్షులు ఉన్నారు, డిఆర్డిఓస్ కూడా ఉన్నారు. మేము మళ్ళీ ఒకసారి కూడా సమీక్షిస్తాం. అందుకనే మనము 67 లక్షల మంది పట్టణంలో పల్లెలలో ఉండే మా సభ్యులు, మహిళా సంఘ సభ్యులు. కానీ మనకు వచ్చిన 67 లక్షల చీరలు మరి గ్రామీణ ప్రాంతాలకే ముందు ఎందుకు ఇచ్చినామంటే అందరికి ఇవ్వాలనే ఉద్దేశంతో అందించడం జరిగింది. ఎక్కడైనా ఒకవేళ మిస్ అయితే కూడా తప్పకుండా రేపెల్లుండి సమీక్షించి వాళ్ళకు కూడా అందిస్తాం అధ్యక్ష. అలాంటి అపోహ లేదు. ఫస్ట్ మేము భావించింది వాస్తవము, కేవలం మహిళా సంఘంలో ఉన్న సభ్యులకు యూనిఫామ్గా ఇవ్వాలని. మీరు కూడా చూస్తూ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా ఆ చీర చూస్తే ఒక గౌరవం, ఒక ఆత్మవిశ్వాసం, ఒక ఏదైనా కట్టుకొని రాగానే ఇప్పుడు మేము మేడారంలో కానీ ఎక్కడికి వెళ్ళినా మహిళలు కట్టుకొని వస్తూ ఉన్నారు అధ్యక్ష. ఆ చూడంగానే వీళ్ళు మా మహిళా సంఘం సభ్యులు అనే భావన కూడా వస్తుంది. సో అది ముందుగా అందరికి ఇవ్వాలనే ఇప్పుడు నెక్స్ట్ అంటే మేము ఇప్పుడు అనుకున్నది అందరికి ఇవ్వాలనే పట్టణాలలో ఆపడం జరిగింది. ఇప్పుడు మార్చి 1 నుంచి పట్టణాలలో కూడా అందరికి ఇస్తాం. ఎందుకంటే అక్కడ మనకు చేనేత కార్మికుల చెమట చుక్కల్లో నుంచి ఈ యొక్క చీరను మేము నేయించినాం అధ్యక్ష. సూరత్ నుంచి తీసుకురాలే, దుబాయ్ ముంబై నుంచో ఎక్కడి నుంచో కిలోల లెక్క తీసుకురాలేదు అధ్యక్ష. సిరిసిల్ల చేనేత కార్మికుల ఆధ్వర్యంలో అక్కడి నుంచే తీసుకొచ్చినాము. వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు నేస్తా ఉన్నారు. మనకు మొదటి దశగా వచ్చిన అన్ని గ్రామాలలో అందించినాం. ఎక్కడన్నా మిస్ అయినవి ఉంటే ఒక్కసారి మీరు సంబంధిత అధికారులను అడగండి, నేను అవి కూడా మళ్ళీ సమీక్షిస్తాం. ఇప్పుడు రాబోయేది ఇంకా నేస్తున్నారు అధ్యక్ష. దాదాపు ఇంకా 30 లక్షల మందికి మనం పట్టణాలలో కూడా ఇచ్చేది ఉంది కాబట్టి 2 దఫాలుగా పెట్టుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఇచ్చే దాంట్లో ఇప్పటికే మేము కలర్స్ అవన్నీ సెలెక్షన్ చేస్తూ ఉన్నాం. ఇంకా బెటర్గా అంటే అందరికి ఒకే టైంలో ఇచ్చేటట్టుగా కూడా ప్రణాళిక చేసుకుంటాం అధ్యక్ష. కాబట్టి ఎవరికైనా అపోహ ఉంటే దయచేసి అందరి సభ ద్వారా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం అధ్యక్ష. ఖచ్చితంగా మహిళలందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో అందరికి ఇస్తున్నాం అధ్యక్ష. కాబట్టి దాదాపు కోటి మంది చీరలు, కోటి చీరలు కోటి మంది మహిళలకు ఈ యొక్క ఇందిరమ్మ బర్త్డే సందర్భంగా మన ముఖ్యమంత్రి మా సహచర మంత్రుల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. కొద్దిగా ఉత్పత్తి కాడ లేట్ అవ్వడంతో ఆగింది పట్టణాలలో, పల్లెలలో లేదు. కాబట్టి మళ్ళీ ఈరోజు మా సిఓ గారు మేము సమీక్షించుకొని ఎక్కడన్నా రాకుంటుంటే వాళ్ళది కూడా తొందరలోనే గ్రామీణ ప్రాంతాల వాళ్ళది కూడా రాకుంటుంటే అది కూడా అందిస్తామని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ సభ ద్వారా ఎక్కడ పబ్లిక్ మూవింగ్ ఉంటుందో ఎక్కువ హాస్పిటల్స్ లేదా కాలేజెస్, తర్వాత టెంపుల్స్, ఇట్లా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మీరు ఒక సంఘాన్ని ముందు పెట్టుకో అంటే వాళ్ళను ప్రిపేర్ చేస్తే వాళ్ళ అప్లికేషన్ ఇస్తే వాళ్ళకు మేము క్యాంటీన్ ఇస్తాం అధ్యక్ష. క్యాంటీన్ కావచ్చు, లేదా మిల్క్ సంబంధించి కావచ్చు, లేదా కిరాణం సంబంధించి కావచ్చు. ఆ లొకేషన్లో ఇప్పుడు హాస్టల్స్ ఉంటాయి, ఓ 1000-2000 మంది పిల్లలు ఉంటారు. అక్కడ వాళ్ళకు డైలీ సోప్స్ అనో లేకుంటే రకరకాల వస్తువులు ఉంటాయి. అలాంటి షాప్ పెట్టుకోవడానికి కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం అధ్యక్ష. తద్వారా మహిళల్ని ఆర్థికంగా మరి బలోపేతం చేయాలనే లక్ష్యం అధ్యక్ష. కాబట్టి తప్పకుండా అన్ని చోట్ల ఇలాంటి షాపులకు గవర్నమెంట్ ద్వారా సపోర్ట్ ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష.